Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం నుండి రైతుల కోసం మరొక శుభవార్త తెలియజేయడం జరిగింది. అదేమిటనగా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం. ఈ పథకం రెండు వేల పంతొమ్మిది మహారాష్ట్రలో ప్రారంభించి ఇప్పటికే పద్దెనిమిదవ విడతలు పూర్తి చేసుకొని పంతొమ్మిదవ విడతకు రావడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రైతులకు పెట్టుబడి సహాయంగా ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ అధిక మొత్తాన్ని ఒకేసారి కాకుండా మూడు దశలలో రైతుల యొక్క ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. పంతొమ్మిది విడతకు సంబంధించిన ముఖ్య విషయం ఏమిటంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు ఆ తేదీన రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. ఇట్టి ఈ పథకానికి సంబంధించి పదిహేను వేల కోట్ల నిధులు విడుదల చేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి రైతులు తమ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డ్ లింకు ఉంటేనే డబ్బులు జమ అవుతాయని తెలియజేయడం జరిగింది. కావున రైతన్నలు తమ వద్ద ఉన్న బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డ్ లింకు చేసుకొని ప్రభుత్వం అందించే నిధులను అందుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని వార్తలను వీక్షించడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.